ఉండన్న ఇటు పోతే పోలీస్ హైకోర్టు సామాన్ అద్దా పెద్ద రైతు ఒక్క నిమిషం ఆగండి అన్న. జయప్రదం చేయండి. ఈ నెల 22, 23 తేదీలు జరిగేటువంటి రైతు నీళ్ల కోసం పాదయాత్రను జయప్రదం చేయండి. జాఫర్గఢ్ మండల రైతాంగాన్ని నీళ్లు అందించాలని జరుగుతున్న పాదయాత్రను జయప్రదం చేయండి. ఈ నెల 22, 23 జరుగు పాదయాత్రను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సిపిఐ.
వర్ధిల్లాలి.
సిపిఐ.
జాఫర్గఢ్ మండల కేంద్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ నెల 22, 23 తేదీల్లో రైతులకు సాగునీరు అందించాలని జాఫర్గఢ్ మండలంలో ఉన్న ఉప్పుగల్ గ్రామంలో ఉన్నటువంటి రిజర్వాయర్ వరద కాలువ ద్వారా సాగునీటి అందించడం కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం టెండర్లు పిలిచి కాలువలు మరమ్మతులు చేయకుండా సగం సగం పనులు ఆపి ఈరోజు రైతాంగానికి తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రధానంగా పంటలు ఎండిపోయి వర్షాధార పరిస్థితి, బోరు బావులు కింద పంటలు సాగు చేసుకున్నప్పటికీ మొత్తం కూడా ఎండిపోయిన పరిస్థితి ఉంది. నిన్న మన నియోజకవర్గానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రావడం జరిగింది. దానికి 1,49,000 కోట్లు, 149 కోట్లు నీళ్ల కోసం, వరద కాలువ కోసం కేటాయించినామని చెప్పారు. కానీ ఏ వరద కాలువ కేటాయించడం అనేది రైతులకు క్లారిటీ ఇవ్వకుండా ఉంది. కాబట్టి ఈ రోజు మేము సిపిఐ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఉప్పుగల్లు రిజర్వాయర్ ద్వారా వరద కాలువను పూర్తిగా మరమ్మతులు చేసి ఈరోజు జఫర్గఢ నుండి, ఉప్పుగల్లు నుండి పాలకుర్తి పోయే రిజర్వాయర్ వరకు ఈ నీళ్లు విడుదల చేయాలని చెప్పేసి పంటలు ఎండిపోతున్న రైతాంగాన్ని కాపాడాలని సిపిఐ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం ఈ నెల 22న రైతాంగాన్ని చైతన్యం చేయడం కోసం ఈరోజు 22వ తారీఖు ఈ జఫర్గఢ మండలం ముగ్దుం తండ గ్రామం నుండి ఘన్పూర్ డివిజన్ కేంద్రం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు 2 రోజుల పాటు పాదయాత్ర నిర్వహించి తప్పకుండా ఈ రైతాంగానికి సాగు నీరు వరకు పోరాటాల సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. జఫర్గఢ్ మన రైతు సోదరులు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ పాదయాత్రకు మీరు సంఘీభావం తెలపండి. ఈ రోజు మాకు మీరు ఏమి ఇచ్చినా ఇవ్వకున్నా పర్లేదు, కానీ మన నీళ్ళ కోసం, మన నిధుల కోసం మనం ఏ రకంగా అప్పటి నుంచి పోరాటం చేస్తున్నామో, ఇప్పుడు నీళ్ళ కోసం జరిగే పోరాటంలో జాఫర్గఢ్ మండల రైతాంగం పాల్గొని జయప్రదం చేయాలని రైతు సోదరులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.